చేగుంట మండల కేంద్రంలోని ముందస్తుగా ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో సంక్రాంతి పండుగను విద్యార్థులు ఉత్సాహంగా సాంప్రదాయ పద్ధతుల్లో ఘనంగా జరుపుకున్నారు. భోగి మంటలు వేసి సంక్రాంతి పండుగకు సంబంధించిన కార్యక్రమాలతో పాఠశాలలో పండుగ వాతావరణాన్ని సంతరించుకున్నాయి. పండుగ ప్రాముఖ్యతను విద్యార్థులకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఉపాధ్యాయులు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి పల్లె సంస్కృతిని ప్రతిబింబించే విధంగా భోగి మంటలు, ముగ్గులు పోటీలు నిర్వహించారు. చిన్నారులు పండగ పాటలు పాడుతూ నృత్యాలతో అందరినీ అలరించారు. చేగుంటలోని గీతా హైస్కూల్లో సంక్రాంతి వేడుకలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. విద్యార్థులు పాఠశాల ప్రాంగణంలో పతంగులు ఎగిరవేసి సందడి చేశారు. ఆకాశంలో రంగురంగుల పతంగులు ఎగురుతూ కనిపించడం పండుగ ఆనందాన్ని రెట్టింపు చేసింది. పతంగుల పోటీలు నిర్వహించి విజేతలకు ఉపాధ్యాయులు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా గీతా స్కూల్ ప్రిన్సిపల్ కల్పన, కరస్పాండెంట్ శరణ్య మాట్లాడుతూ సంక్రాంతి పండుగ మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకునే గొప్ప పండుగ అని, విద్యార్థులు పల్లె జీవన విలువలను తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఇటువంటి కార్యక్రమాల ద్వారా విద్యార్థుల్లో సాంస్కృతిక విలువలు, ఐక్యత పెరుగుతాయన్నారు. సంక్రాంతి సంబరాల్లో విద్యార్థులు, ఉపాధ్యాయులు, పాఠశాల సిబ్బంది పాల్గొని పండుగను ఆనందంగా జరుపుకోవడంతో పాఠశాలల్లో పండుగ కళను సంతరించుకున్నాయన్నారు.
శుభాకాంక్షలు. ఇవాళ మేము ఇంత ఘనంగా సంక్రాంతి సంబరాలు గీతా స్కూల్లో జరుపుకుంటున్నామంటే దానికి ముందుగా ఒక ఉద్దేశం ఉంది. అది మా పిల్లలందరికీ తెలియజేయడానికి కోసమే ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ జరిగాయి. మన భారతదేశంలో ఉన్న గొప్ప రైతుల యొక్క శ్రమ, వాళ్ళు పడుతున్న కష్టం, వాళ్ళు పండించే పంటలు అవన్నీ మా పిల్లలకు తెలియాలి. వాళ్ళు లేనిది ఇవాళ మనం లేము. వాళ్ళ పంట లేనిది ఇవాళ మనము ఇంత ఘనంగా సంబరాలు చేసుకోలేము. వాళ్లకు పిల్లలు ఈ తరంలో కాకుండా ముందు తరంలో కూడా పిల్లలు వాళ్ళ విలువను తెలుసుకొని మన సాంప్రదాయాలను అన్ని నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఇవాళ గీతా స్కూల్లో ఇంత సంబరంగా, అంగరంగ వైభవంగా సంక్రాంతి సెలబ్రేషన్స్ చేశాం. Thank you.
ఒక నూతనమైనటువంటి వెలుగును ప్రసాదించేది. గత 2 నుంచి 3 నెలలు పీడదినాలు ఉండేటివి. కీడును కలిగించేటువంటి రోజుల్ని తొలగించేటువంటి సూర్యుడు నేటి రోజున మనకు మకర రాశిలోకి ప్రవేశించి ఆ కీడును తొలగించి ఒక నూతన ఉదయాన్ని మనకు అందించాడు. కాబట్టి మనం ఈ పండుగ జరుపుకుంటున్నాం. ఇక నుండి అన్ని శుభాలే, అన్ని విజయాలే, అన్ని సంతోషాలే అని చెప్పి ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ మనం జరుపుకునేటువంటి పండగ ఇది. సనాతన ధర్మం మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో అత్యంత భక్తి శ్రద్ధలతోటి ప్రతి పర్వదినంలో ఏదో ఒక ముఖ్యమైనటువంటి సందేశం దాగి ఉంది. అది మన ధర్మానికి ఉన్నటువంటి గొప్పతనం. నేటి 3 రోజుల పర్వదినం మన తెలుగు రాష్ట్రాల్లో అంగరంగ వైభవంగా, కన్నుల పండుగగా ఎంతో ఉత్సాహంతో, ఆనందోత్సాహాలతో నిర్వహించేటువంటి పండుగనే ఈ సంక్రాంతి పండుగ. భోగి, సంక్రాంతి, కనుమ అనేటువంటివి నిష్కల్మషమైనటువంటి ఆ యొక్క పిల్లల పైన ఆ భోగి పళ్ళు, రేగు పళ్ళు, ఆ రేణు పళ్ళు వారి పైన చల్లడం, వారి యొక్క దీవెనలు, వారికి దీవెనలు ఇవ్వడం, సంతోషంగా ఉండడం అనేటువంటివి. మరియు ఒక మనిషి తను ఈరోజు శాశ్వతంగా తను ఈరోజు ఉంటున్నాడు అంటే దానికి కారణం తను తినేటువంటి ఆహారం. ఆ ఆహారాన్ని మనకు అందిస్తున్నాడు. పగలు రాత్రి తేడా లేకుండా, చలికి వాన ఎండకు ఓర్చుకుంటూ నిరంతరం రైతు తన కష్టంతో పంటలు పండించి మనల్ని అందిస్తున్నాడు. కాబట్టి ఆ పంటలు పండించడానికి కారణమైనటువంటి ఆ పశువుల్ని మనం గౌరవించుకోవడం మన యొక్క సాంప్రదాయానికి ఉన్నటువంటి విలువ. ఆ పశువులని గౌరవించుకుంటూ రైతులు తన పంట పొలాలని ఎంతో భక్తి శ్రద్ధలతోటి, ఎందుకంటే ఆ పశువులే, ఆ గోమాతలే.
3 రోజుల పండుగ. సూర్యుడు దక్షిణాయనం విడిచి ఉత్తరాయణంలోకి ప్రవేశించి మకర రాశిలోకి ప్రవేశించడాన్నే మకర సంక్రాంతి అంటాం. కామన్గా 12 సంక్రాంతులు ఉంటాయి, 12 నెలలు ఉంటాయి. ఆ 12 నెలల్లో ఒక నెల మాత్రమే మకరం. ఆ మకరంలోకి సూర్యుడు ప్రవేశించేటువంటి పవిత్రమైన రోజునే మకర సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే భోగి మంట, సంక్రాంతి కంటే ముందు వచ్చేటువంటి భోగి మంట, ఆ భోగి మంటల్లో మనలో ఉన్నటువంటి చెడుని ఆ మంటల్లో కాల్చేసి మంచిని స్వాగతించడానికి భోగి మంటలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే సంక్రాంతి రోజు పిండి వంటలు చేసి పితృలకు, పితృదేవతలకు తర్పణం వదిలించుకోవడం సంక్రాంతి సాంప్రదాయం. అలాగే మరుసటి రోజు అయినటువంటి సంక్రాంతి తర్వాత కనుమ. కనుమ అనేది పాడి పంటలకు సంబంధించినటువంటి పండుగ. పాడి పంటలను కాపాడే పశువులకు గౌరవం ఇచ్చేటువంటి గొప్ప పండుగ కనుమ పండుగ. ఇలా 3 రోజుల పాటు అత్యద్భుతంగా తెలుగువారింట జరుపుకునే అత్యద్భుతమైనటువంటి పండుగ సంక్రాంతి. ఇలాంటి సంక్రాంతి సంబరాలను మా గీతా హై స్కూల్ నందు జరుపుకోవడానికి చాలా సంతోషిస్తున్నాం. అలాగే పిల్లలు చాలా ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమంలో తమ తమ నృత్యాలతోని అద్భుతమైనటువంటి ప్రజెంటేషన్ని చాలా ఈ ముందస్తు సంక్రాంతి వేడుకలను ఘనంగా జరపడం జరిగింది. Thank you.